మగవారు virgin అవునా కాదా అని ఖచ్చితంగా తెలుసుకోవటానికి శారీరకంగా ఒక నిర్దిష్ట పరీక్ష లేదు. అయితే కొన్ని సంకేతాలు మరియు లక్షణాలు ద్వారా ఒక అంచనా వేయొచ్చంతే. virgin అయిన మగవారు కనిపించే కొన్ని సంకేతాలు: లైంగిక సంబంధం కలిగి ఉండటానికి అవకాశం లేకపోవటం. ఒకవేళ ఒక మగవాడు ఇంతవరకు ఎవరితోనూ లైంగిక సంబంధం కలిగి ఉండకపోతే అతను virgin అయ్యే అవకాశం ఉంది. లైంగిక జ్ఞానం కూడా లేకపోవటం. లైంగికత గురించి, లైంగిక సంబంధాల గురించి అవగాహన లేకపోవటం ఒక సంకేతం కావచ్చు. లైంగిక భావాలు వ్యక్తపరచడంలో ఇబ్బంది. లైంగిక భావాలు మాటల ద్వారా లేదా శారీరకంగా వ్యక్తపరచడంలో ఇబ్బంది పడటం ఒక సంకేతం కావచ్చు. ఇక లైంగిక సంబంధాలకు భయం లేదా సంకోచం ఒక సంకేతం కావచ్చు. ఇక virgin అయిన మగవారిలో కనిపించే కొన్ని లక్షణాలు: హస్తప్రయోగం. ఒక మగవాడు హస్తప్రయోగం చేసినప్పటికీ అతను వర్జిన్గానే పరిగణించబడతాడు. ఇతర లైంగిక కార్యకలాపాలు. ఒక మగవాడు లైంగిక సంబంధంలో పాల్గొనకుండా ముద్దులు పెట్టుకోవటం లేదా స్పర్శించడం వంటి ఇతర లైంగిక కార్యకలాపాల్లో పాల్గొనినప్పటికీ అతను వర్జిన్గానే పరిగణించబడతాడు. మొత్తం మీద ఒక మగవాడు virgin అవునా కాదా అని ఖచ్చితంగా తెలుసుకోవటం చాలా కష్టం. ఒకవేళ మీకు ఖచ్చితంగా తెలుసుకోవాలని ఉంటే మీరు ఆ వ్యక్తితో నేరుగా మాట్లాడటం మంచిది.